Hi friends, welcome to my channel truck driver Raju. Please మా ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రజెంట్లో అయితే మనం నిజామాబాద్లో ఉన్నాం. ధాన్యం లోడింగ్కి వచ్చినాం. ఇంకా ఈ పల్లెటూరులో ఉన్నాం. లోడ్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. హైదరాబాద్ నుంచి పంపించినాం. ఏమో ముఠా వాళ్ళు వచ్చారు, లోడింగ్ మొదలు పెడతా అంటున్నారు. చూడాలి ఏంటంటే అయితే లోడ్ వచ్చేసి మనది మిర్యాలగూడ ఉన్నా హైదరాబాద్ అని చెప్పారు. కానీ మిర్యాలగూడ అవుతుందా హైదరాబాద్ అయితే తెలియదు, కన్ఫర్మ్ అని చెప్పలేదు. లోడ్ అయిపోయినాక మరి ఆఫీస్ కాడికి పోతే అప్పుడు పేపర్లు రాస్తే తెలుస్తుంది ఎక్కడ అనేది. నైట్ తెల్లారట్లా ఒకటి రెండు అవుతుండొచ్చు, చూద్దాం మరి ఏం చేస్తాం, తప్పదు. అంటే ఉదయం ఒక బండి చేసారు, తర్వాత మన రెండో బండి, అందుకు లేట్ అయిపోయింది అన్నట్టు. మరి ఎప్పుడైతుంది ఏందనేది చూద్దాం. ప్రజెంట్ అయితే మనం మిర్యాలగూడెం అనుకుంటున్నాం. మరి ఎక్కడైద్దో ఏం కథ అనేది లోడ్ మీకు చెప్తాం. ప్లీజ్ మా ఛానల్ కొద్దిగా లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, అందరికి శుభోదయం. సాయంత్రం స్టార్ట్ చేసారు, నైట్ ఆరు నెట్లు ఏమంటాయి, రెండు అయింది బంద్ చేసారు. ఇప్పుడే మొదలు పెట్టారు మళ్ళా. ఇప్పుడు ఇంకా సగం లోడ్ ఉంది, ఇంకా నాలుగైదు నెట్లు ఉంది, అడుగుస్తారు. నైట్ రెండు అయింది, లేట్ చేయలేదు, లేట్ అయిపోయింది చేసేవారు కదా పండుకురాలు. ఇట్లా రెండు అయింది. మరి వాళ్ళు మనకు లోడ్లు స్టార్టింగ్ అయ్యే వరకల్లా మా మ్యాక్సిమం ఒక ఏడు ఏడు అయింది, ఏడు ఎనిమిది అయింది. సగం చేసే వరకల్లా నైట్ రెండు అయింది. తెల్లారుజామున ఇక తినేసి పండుకురు. ఇప్పుడే స్టార్ట్ అయింది మనకు. ఇంకొక సగం లోడ్ ఉంది, మ్యాక్సిమం పది పదకొండింటికల్లా అయిపోతుండొచ్చు. ఇక్కడ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే రసి తాడు గుంచుతారు, ఇంకా సగం లోడ్ ఉంది, ఇంకా మూడు నెట్లు బాకీ ఉంది. ప్రస్తుతానికి వేరే దగ్గరికి వచ్చాము. ఇదిగో చాలు చేశారు, స్టార్ట్ అయింది. ఇంకొక రెండు కుప్పలు కొట్టేసి మనకు లోడ్ అయిపోయింది. నైట్ బాగా లేట్ అయిపోయింది, లేకపోతే నైట్ లోడ్ అయిపోయింది బండి, అనవసరంగా ఒక రోజు వేస్ట్ అయిపోయింది. రెండు మూడు అయిందంటే ఎవరు చేస్తారులే కానీ తప్పదు, మరి ఏం చేస్తాం. ప్రజెంట్లో అయితే మనం స్టార్ట్ అయింది, మధ్యాహ్నం పదకొండింటికల్లా అయిపోతుండొచ్చు. చూద్దాం ఏ టైం అయితే ఏం కథ అనేది. ప్రస్తుతానికి అయితే మనం మొదలు పెట్టారు, ఏ దగ్గరికి వెళ్ళి మొదలు పెట్టారు. ఇంకొక వంద నూట యాభై బస్తాలు వేస్తే అయిపోతుంది మొత్తం మ్యాక్సిమం అయితే. తర్వాత మరి ఇక పట్ట గిట్ట కట్టుకొని ఇప్పుడే లోడ్ అయిపోయింది, పట్ట కడుతున్నాం, పట్టేస్తారు. లోడ్ అయిపోయింది మొత్తం అయితే. పల్టా కదా అందరు పల్టా. ఇంకా గంట పడతాడు మన పట్ట కట్టారు, గాలి వస్తుంది అయితే తలకాయ పోయి పట్ట కట్టుకొని ఆఫీస్ కాడికి బయలుదేరాలి మనం. ప్రజెంట్ అయితే బాన్సువాడ దాటేసినాం ఇప్పుడే. ఇదిగో ఈ రోడ్ వర్క్ నడుస్తుంది, ఎండ మామూలుగా కొట్టట్లేదు. ఆల్రెడీ ఒకటి అయిపోయింది. ప్రజెంట్ అయితే బాన్సువాడ ఊరు దాటేసినాం. రోడ్ వర్క్ నడుస్తుంది, ప్లస్ జర్నీ కాదు ఈ రూట్ లా, ఎందుకంటే గేరెడుతుంది, ఎండ మాత్రం మామూలుగా కొట్టట్లేదు. కొంచెం ముంగలు పోయినాక చెట్టు కింద నీడ చూసి ఆపేసుకొని సాయంత్రం మళ్ళీ లేదాం. అసలు తోలే పరిస్థితులు లేము, మామూలుగా హీట్ అవుతలేదు ఇంజన్.
అంటే మనం బాన్సువాడ దాటి చూద్దాం, కొద్దిగా అయినాక బయలుదేరదాం. టైర్లు చల్లారినాక. నలభై డిగ్రీల పైన కొడుతుంది ఎండ. ఇక బాన్సువాడ ఊరవతల ఆపేసినాం. ఇక్కడ హోటల్ దగ్గర చెట్లు ఏం లేవు, రోడ్డు వరకు నడుస్తున్న వాటికి లేదు. మామూలుగా కాలే టైర్ల హీటు. అబ్బా ఇంజన్ పట్టుకుంటే అసలు ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. ఏం ఎండలు ఏం ఎండలు అన్న, జర జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. వాళ్ళు ఎండ అయినా సరే పక్క కాపుకోండి, సాయంత్రం బయలుదేరండి, రిస్క్ తీసుకోవద్దు. టైర్లు అయితే అసలు ఎంత అగడంటే ఇంజన్ వంద తొంభై దాటిపోయింది, వంద మీద ఉంది. టైర్లు చూడు ముట్టుకునే పరిస్థితి లేదు టైర్లు అయితే. ఎంత హీట్ అవుతున్నాయి అంటే దాదాపు ఇంత హీట్ కావాలంటే బండి మినిమం ఐదు వందలు ఆరు వందల కిలోమీటర్లు జర్నీ చేయాలి. కనీసం మనం చేసింది ఎంత, జస్ట్ నలభై యాభై కిలో నలభై కిలోమీటర్లు కూడా చేయలేదు. ఇప్పుడు ఐదు వందల కిలోమీటర్లు హీట్ అయినంత హీట్ అయిపోయింది టైర్. బా ఏమన్నా ఉందా ఎండ. బండిలో కూర్చోవాలంటే ఉడికెక్కిపోతుంది మాంసం ముద్ద కూర గిట ఎట్లా ఉడకబెడతాం, ఇంకో ఆ రేంజ్లో ఉంది పరిస్థితి. ఎండ చూడు బయట ఎట్లయినా ఉంది. చెట్టు కింద చెట్లు ఉందా చెట్లు కొట్టేశారు. లారీలో చూడు, లారీలో కూర్చుంటే ఈ హీటుకు ఐరన్కు ఇంజన్ కాకకు ఎండకు అసలు మాంసం ఉడికినట్టు ఉడుకుతుంది శరీరం. ఏం డ్యూటీలు చేయాలో ఏం, లారీలు డ్యూటీలు చేయాలంటే ఏం లేదు. ఇంకా నెల రెండు నెలలు చచ్చిపోవాలి అన్యాయంగా, కూర్చునే పరిస్థితి లేదు. ఫ్యాన్ వేసుకుందామంటే ఫ్యాన్ మంటగాలి, అగడిగాలి మామూలు కొడతలేదు అగడిగాలి ఫ్యాన్ వేసుకుందామంటే. అబ్బా ఏం చేయలేక ఏం నిద్ర వచ్చినా కానీ కూర్చునే పరిస్థితి అయిపోయింది ఎండకు. ఏం ఎండలు ఏం కథ అందులో జర జాగ్రత్త తోలుకోండి, అవసరమైతే నాలుగు రోజులు రెస్ట్ తీసుకోండి. ఈ బాధలు పడే కన్నా అబ్బా ఈ మామూలు ఎండలు. అయితే బాన్సువాడ దాటి ఒక ఇరవై కిలోమీటర్లు వచ్చాం. సాయంత్రం ఐదైంది, బయలుదేరాం చల్లబడదని చెప్పి. ఇక ప్రజెంట్ అయితే మనం ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాం. ఇక శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అని దాని పక్కన షుగర్ ఫ్యాక్టరీ ఉంటది, పెద్దదే మామూలుగా, ఎప్పటిదో పాత ఫ్యాక్టరీ. పిట్లం పోయే రోడ్ అన్నట్టు మనం యాక్చువల్ గా బాన్సువాడ నుంచి అటు మెదక్ ఎల్లారెడ్డి పోకుండా ఇట్లా పిట్లం రోడ్ లో ఇట్లా నేషనల్ హైవే ఎక్కేద్దామని మనం ఈ రూట్ లో వచ్చినాం. ఈ రూట్ లో ఉంటది మనకి ఫ్యాక్టరీ వచ్చేసి. ఇది మామూలుగా అటు మెదక్ రూట్ లో ఉండదు షుగర్ ఫ్యాక్టరీ, ఈ రూట్ లో ఉంటది అన్నట్టు మనకు. ప్రజెంట్ వచ్చేసి మనకి ఈ నుంచి ఒక పది ఇరవై కిలోమీటర్లు పోతే నేషనల్ హైవే ఎక్కేసాం, నాందేడి. షుగర్ ఫ్యాక్టరీ చిన్ననే ఉంటది, పర్లేదు మంచిగా నడుస్తుంది. మామూలుగా ఎప్పటిదో పాత ఫ్యాక్టరీ అన్నట్టు ఇది కంపెనీ. మనకి ఈ నుంచి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది హైవే. హైవే వచ్చేసి సంగారెడ్డి నాందేడ్ హైవే, మహారాష్ట్ర. ఇట్లా మీదకి వెళ్ళి అట్లా వెళ్తుంది. అయితే మనం హైదరాబాద్ ఈ విధంగా షార్ట్ కట్ కాబట్టి అరిగాక అట్లా మెదక్ నుంచి రోడ్డు బాగాలేదు, అందుకని మనం ఈ విధంగా వెళ్ళిపోయాం. ఈ విధంగా ఇక్కడ హైవే ఎక్కేసి హైవే టు హైవే వెళ్ళిపోవచ్చు అని మనం ప్రజెంట్ ఈ బాన్సువాడ నుంచి పిట్లం పోయే రూట్ లో ఉన్నాం దారిలో. ఈ రోజు హనుమాన్ జయంతి. ఇక్కడ దేవుని దగ్గర జాతర సాగుతున్నట్టుంది, గుడి మందిర్.
మనం ప్రజెంట్ అయితే జోగిపేట దగ్గర ఉన్నాం, జోగిపేట హైవే కాడ ఉన్నాం. అంటే పక్కకు ఆపేసినాం, ఎందుకంటే మనం బాన్సువాడలో వెళ్ళినాం, ఇంతవరకు లారీ ఆపలేదు. అక్కడ గుంతల రోడ్డు జర్నీ ఒక ముప్పై కిలోమీటర్లు ఉండే, హైవే ఎక్కినాక మళ్ళీ ఒక నలభై కిలోమీటర్లు జర్నీ చేసినాం. బండి బాగా ఆడగా నాలుగు గంటలకి వెళ్ళినాం మనం. ఎండ కొట్టినైనా పర్లేదు మనం అన్లోడ్కి వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్ళినాం. హీట్ అయిపోయి ఉండే, టైర్లు కూడా హీట్ అయినాయి. అందుకని ఒక టైర్లు కొట్టుకొని చెక్ చేసుకొని బయలుదేరదాం అని చెప్పి మనం ఇక్కడ టైర్లు ఒకసారి చెక్ చేసుకుంటే మనకు కూడా ఒక డౌట్ ఉండదు. మనం అయితే ఔటర్ రింగ్ రోడ్ దగ్గర రీచ్ అయిపోయాం, పటాన్చెరులో ఉన్నాం ప్రస్తుతానికి. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కే దగ్గర ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎందుకంటే సైడ్ ఏమో చాలా హోటల్ ఉంటాయి, ట్రాఫిక్ జామ్ ఒకటి. ఇప్పుడు ట్రాఫిక్ టైం కదా, ఈ ముందర మనకు వచ్చేది నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది ఔటర్ రింగ్ రోడే. మనం ఎట్లా ఈ సిటీలో పోవాలంటే మనం తెల్లారుతుంది. ఈ ట్రాఫిక్ లో మనం పోయే ఒక ఔటర్ రింగ్ రోడ్ ఎక్కిపోయింది కదా. కాకపోతే టోల్ గేట్ ఛార్జ్ అయింది తప్పదు. ఈ రిస్క్ తీసుకునే కంటే దీన్ని ఇట్లా ఉందంటే సిటీలో ఎట్లా ఉంటుందో అర్థం చేసుకోవాలి మనం. సినిమా మామూలు ఉండదు. ఇప్పుడు వచ్చే ఔటర్ రింగ్ రోడ్ మనం ఈ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోవాలా. లెఫ్ట్కి తీసుకున్నాం అంటే చక్కగా ఔటర్ రింగ్ రోడ్ ఎక్కినామంటే పైకి ఎక్కినాక ఉంటుంది డివైడ్ ఎక్కడ అనేది, ఎటు అని అంటే ఇటు వరంగల్ సైడ్ కానీ ఆ ఔటర్ రింగ్ రోడ్ లో ఎక్కడ పోవాలి, ఏ సైడ్ దిగాలనేది పైన ఉంటుంది. ప్రస్తుతానికి అయితే కిందే ఉండదు, ఓన్లీ సైడ్కి వెళ్ళిపోవాలి మనం ప్రజెంట్ అయితే. నుంచి లెఫ్ట్ తీసుకున్నాం, నేరుగా పైకి వెళ్ళిపోదాం. ఈ ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్ చాలా సేఫ్టీ, ఎందుకంటే ఈ ట్రాఫిక్ వల్ల దీని వల్ల మరీ హెవీ వెహికల్ మా లారీలు పెద్ద వెహికల్లకు చాలా సేఫ్టీ అయింది చిన్న చిన్న దాంట్ల కంటే. కంపెనీలు చూడండి మామూలుగా బీభత్సంగా ఉన్నాయి మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలు, ఏరియా మొత్తం మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీ. లెఫ్ట్ పోతే ముందర లెఫ్ట్ తీసుకుంటే గచ్చిబౌలి, హైటెక్ సిటీ గచ్చిబౌలికి వెళ్ళిపోదాం. ఇదంతా సాఫ్ట్వేర్ కంపెనీలు ఔటర్ రింగ్ రోడ్ ఒకటి. నైట్ కూడా మామూలుగా కూడా అసలు ఇది హైదరాబాద్ ఉన్నావా ఏందన్నట్టు ఒకసారి మర్చిపోతాం మనం ఏరియా వచ్చేవారు కదా. ఎందుకంటే ఒక ఏదో బయట దేశంలో ఉన్నట్టు ఫీల్ అయింది. ఈ రోడ్ వే, హైవే, కంపెనీలు, ఇండస్ట్రీ అసలు మామూలుగా లేదు కదా. చూడు బిల్డింగ్ మొత్తం ఇదంతా ఏరియా ఏటీ గచ్చిబౌలి మొత్తం అంతా అదే మొత్తం ఇక్కడ చూసినా హైవే. ఈ ఔటర్ రింగ్ రోడ్ చాలా డేంజర్. పేరుకే ఇట్లా ఉంది కానీ ఎంత డేంజర్ అంటే ఓ పెద్ద మైనస్ ఉంది దీనికి. బిల్డింగ్.
మనం అయితే అవుటర్ రింగ్ రోడ్ లో ఉన్నాం, ఇంకా దిగలేదు, దిగేసాం, దగ్గరకు వచ్చాం. తర్వాత మనం దూరం పోయి జర్నీ దిగాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే మనం శ్రీశైలం కూడా రోడ్ లో ఉన్నాం. నెక్స్ట్ మనం బొంగుళూరు నారాయణ సాగర్ దిగాలి. ఈ అవుటర్ రింగ్ రోడ్ నిద్రమబ్బు వస్తుంది, చాలా danger. Outer ring road maximum ఎందుకు యాక్సిడెంట్ అయితే అంటే వాతావరణం ఇది అంటే ట్రాఫిక్ ఉండదు కదా, ఒక సిక్స్ లైన్ కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు కాబట్టి ట్రాఫిక్ ఉండదు, గేర్ మార్చి ఉండదు కాబట్టి నిద్రమబ్బు అనేది చాలా వస్తుంది డ్రైవర్లు. మాక్సిమం యాక్సిడెంట్ అయితే అందువల్ల అయితే అవుటర్ రింగ్ రోడ్ మీద. ఇంకోటి అతిపెద్ద మైనస్, అంత పెద్ద అవుటర్ రింగ్ రోడ్ కట్టిన గవర్నమెంట్ చేసిన మైనస్ ఏంటంటే ఈ చుట్టూ అవుటర్ రింగ్ రోడ్ రెండు వందల కిలోమీటర్ల ఒక్క పార్కింగ్ లేదు, ఒక్క పార్కింగ్. ఎక్స్ప్రెస్ హైవే మళ్ళీ ఇది ఎక్కడ ఆపినా కానీ ఒక పది నిమిషాలు అయినా కానీ మామూలుగా టైర్లు గరం అని ఏదైనా ఎక్కడ అయినా కానీ ఫైన్ వేస్తారు, కేసు వేస్తారు. కానీ సరే కేసు వేస్తే వేయచ్చు సైడ్ నెంబర్ ఆపినాం అని చెప్పి, కానీ పార్కింగ్ అని చేయొచ్చు కదా. ఇప్పుడు ఒక నూట డెబ్బై కిలోమీటర్లు డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు కంటిన్యూ జర్నీ చేయాలంటే ఇప్పుడు బయట తోలు తోలు అవుటర్ రింగ్ రోడ్ ఎక్కేస్తాము, ఎంత నిద్రమబ్బు వస్తుంది, డ్రైవర్ ఎంతగానో ఓపిక పట్టుకుంటాడు. దానివల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. దీనికి ఉన్న అతిపెద్ద సమస్య, ఎవ్వరు కూడా దీన్ని పట్టించుకున్న మానవులు లేడు. కొద్దిగా పార్కింగ్ ప్లేస్ అనేది ఇస్తే కొద్దిగా ఒక గంట సేపు రెండు గంటలు రిలీఫ్ అయితే ఈ సమస్యకు అతిపెద్ద సమస్య పరిష్కారం అవుతుంది. కానీ దీని గురించి ఎవడు పట్టించుకోడు. ఏ మాదిరిగా స్పీడ్ పోవాలి, స్పీడ్ పోవాలి, స్పీడ్ పోవాలి. ఏమైనా యాక్సిడెంట్ ఏంటంటే డ్రైవర్ నిద్రపోయి గుద్దిండు, తాగిండు గుద్దిండు, నిద్ర ఊగనేందుకు వస్తుంది? అలసిపోయి పని చేసి డ్యూటీ చేసి చేసి అలసిపోవడం వాడిగా కనీసం పార్కింగ్ అనేది ఇస్తే బండి రెండు గంటలు పంచుకొని వెళ్ళిపోతాడు కదా. ఇప్పుడు ఆ యాక్సిడెంట్ అనేది తప్పుతుంది కదా. ఏందో ఈ గవర్నమెంట్ ఈ అసలు ఈ సరే గవర్నమెంట్ సంగతి, రోడ్డు చేసిన ఈ కాంట్రాక్టర్ బేసిక్ ఇది ఇటు ప్రతి సంవత్సరం ఒక టోల్ ఛార్జర్ పెంచుతాడు. ఫస్ట్ నాలుగు వందలకి వెళ్ళి చాలా టోల్ ఛార్జర్ ఇప్పుడు తొమ్మిది వందల రూపాయలు ఒక లారీ, ఒక లారీ తొమ్మిది వందల రూపాయలకు వచ్చింది. ఈ ఛార్జీలు పెంచి కూడా ఓడే కానీ మరి యాక్సిడెంట్లు ఎందుకు అవుతున్నాయి, దేని వల్ల అవుతున్నాయి, దీని గురించి అయినా పట్టించుకున్న ఆలోచనే లేదు. ఏ పాడికి డబ్బు సంపాదించుకోవడం, ఏమైందంటే ఆడు నిద్రపోయి గుద్దిండు, ఓవర్ స్పీడ్ వచ్చి గుద్దిండు అని చెప్పి మాట్లాడతారు. అరే వాడు ఓవర్ స్పీడ్ వచ్చిందా నిద్రపోయిన సమస్య, మీ పార్కింగ్ లేదు మీకు ఇస్తే ఈ సమస్యలు ఉన్నాయి కదా. కానీ దాని గురించి మాట్లాడడం మానవుడే లేడు. ఏం చేస్తాం, ఎవడన్నా మాట్లాడితే ఇవి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే దగ్గరకు వచ్చేసాం. నెక్స్ట్ ఇప్పుడు శ్రీశైలం రోడ్ దగ్గర ఉన్నాం. నెక్స్ట్ మనం నాగార్జున సాగర్ రోడ్ దగ్గర దిగాలి. ప్రస్తుతానికైతే మనం దిగేస్తున్నాం. మనం నాగార్జున సాగర్ రోడ్ దగ్గరకు వచ్చేసాం. ఈ బొంగళూరు గేటు ఇలా లెఫ్ట్ దిగి వెళ్ళిపోవాలి మనం. మనకు అన్లోడ్ కదా మంగళపల్లి ఇబ్రపట్నం నగర్ పేరు కూడా అని చెప్పారు rice mill, rice mill unloading. ప్రస్తుతానికి అయితే బొంగళూరు గేట్ దగ్గర అవుటర్ రింగ్ రోడ్ దిగేస్తాం. ఈ నుంచి దిగి చేసి ఈ నుంచి ఒక ఏడెనిమిది కిలోమీటర్లు పోతే మనకు పది కిలోమీటర్ల లోపే ఉంటది మిల్లు. ఈ అవుటర్ రింగ్ రోడ్ దిగి వస్తే మిల్లు కాడికి పోతే మనకు ఇప్పుడు నైట్ అవుద్దా రేపు అవుద్దో తెలియదు. కొన్ని మిల్లలు అయితే నైట్ అన్లోడింగ్ చేస్తారు, చూడాలి. మిల్లు దగ్గర పోతే కానీ మనకు ఏందనేది రాదు. ప్రస్తుతానికి అయితే అవుటర్ రింగ్ రోడ్ మీద ఉన్నాం మనం. ఈ నుంచి మనం లెఫ్ట్ క్రాస్ అయ్యి వెళ్ళిపోవాలి. దిగేస్తే పని అయిపోద్ది. మిల్లు కాడికి పోయినాక ఏంది కథ అనేది మిల్లు కాడికి పోయినాక తెలుస్తుంది. ప్రస్తుతానికి అయితే మనం ఇప్పటికే డెబ్బై కిలోమీటర్ల పైన జర్నీ చేసినాం మనం. అంటే దాదాపు టూ అవర్స్ అవుతుంది మనం ఈ జర్నీలో ఉండబట్టి అవుటర్ రింగ్ రోడ్. ఈ రెండు గంటల చూడు ఎంత ఇబ్బంది అవుతుందండి. ఇది పేరుకు ప్రశాంతంగా ఉన్నా కానీ చాలా ఇబ్బంది. ఇట్లా ఉండడం వల్ల డ్రైవర్ ఒక నిద్రమబ్బు రావడానికి చాలా అతిపెద్ద సమస్య ఇది.
ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ కాడ దిగేసి మనం మిల్లుకి వెళ్ళిపోదాం. అందరికి గుడ్ మార్నింగ్, శుభోదయం. మనమైతే రాత్రి వచ్చిన మిల్లుకు నైట్ పన్నెండు అయింది. మిల్లు కాడికి వచ్చినాం. నా వందల నాలుగు బండ్లు ఉండే. ఇంకైతే అన్లోడ్ అయితే మొదలు పెట్టలేడు, ముందల బండ్లు అయితే అవుతుంది. ఈ రోజు ఆదివారం ప్లస్ ఈ రోజు డబల్ అమ్మాలు ఉంటుంది హైదరాబాద్. అంటే మనం మినిమం వంద రూపాయలు దిగుమతి ఇస్తాం. అలాంటిది ఇప్పుడు డబల్ రెండు వందల రూపాయలు దిగుమతి ఇవ్వాలి అన్లోడ్ చేసుకుంటే. అది మన ఇష్టం ఉంటుంది. అది ఎప్పుడు అయినా నాకైతే ఈ రోజు ఏం చెప్పాను నేను, ఎందుకంటే అనవసరంగా మూడు వేల రూపాయలు మనకి మిలిగేది అంత మాత్రం ఈ లారీలలో. దానికి డబల్ అమ్మాలు ఇచ్చి అన్లోడ్ చేసుకుంటే కూడా మనకేం మిలగదు. కాకపోతే బండ్లు చాలా ఉన్నాయి. ఇది ఎప్పుడైతుంది ఏందనేది తెలియదు. ఎప్పుడైనా మధ్యాహ్నం సాయంత్రం అవుతుండొచ్చు. నిన్న వచ్చిన పనులు ఈ రోజు అవుతున్నాయంట. ఇక మనం ఈ రాత్రినే వచ్చినాం. ఏమో మిల్లు వాళ్ళు అడిగితే చెప్పలేము, నా మధ్యాహ్నం దింపుతవచ్చు, డబల్ అమ్మాలు అవుతుంది అని అంటారు. డబల్ అమ్మాలు అయితే మనకు అవసరం లేదని చెప్పేదాం, రేపు దింపుకుందాం, అవసరం లేదు. ఇది ఉట్టిగా మూడు వేల రూపాయలు ఆయనకి అనవసరంగా ఇవ్వాలి. మనకి మిలిగేదే కదా మూడు నాలుగు వేల లారీకి. ఇలా మిలిగేలేసి వచ్చేలేదు, అందులో డబల్ పొంగు పోషణ మనం ఏడ చేసాం ఇవన్నీ తలకాయ వ్యవహారాలు.
ఇంకో ఎండ ఎట్లా కొడుతుంది, నలభై డిగ్రీలు ఎండ కొడుతుంది. పట్ట ఇప్పాలి, తాడ ఇప్పాలి. కొడుకులు పొద్దుకంతలు ఇప్పుతుంటేనేమో తెల్లారి అట్లా ఇప్పుతుంటేనేమో వద్దన్నారు. ఇప్పుడేమో ఇప్పి పనులు అయి పెట్టాలి, బట్టి జామ్ అయింది, బట్టి హ్యాండ్ లోడ్ అవుతుంది, బాడీ హ్యాండ్ లోడ్ అవుతుంది అని చెప్పి పెట్టించి పట్టు ఇప్పి ఇగో పన్నెండు ఒకటి అవుతుంది. తాడపాలు పట్ట ఆడిప్పేవారికల్లా పులుసు ఆరిపోతుంది. ఎండలు మామూలుగా నలభై డిగ్రీల ఎండ నీట మధ్యాహ్నం పెట్టిస్తే ఎట్లా ఎవడు చేస్తాడు ఈ లారీల మీద ఈ డ్రైవర్లు? ఈ అమ్మ ముండవాడుకు సాయంత్రం చెప్పినా సరిపోద్ది, తెల్లారుదామని ఇప్పుడు ఉపయోగం లేదు. ఇప్పుడు పెట్టి చేయమంటే ఎట్లా చెప్పు? మళ్ళీ ఆవిడ డ్యూటీలు అమ్మ డ్యూటీలు ఇప్పుడే అందులో మొదలు పెట్టారు అవుతుంది.